Praveen Pagadala హత్య కేసును సిబిఐతో విచారణ చేపట్టాలని నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ తెలంగాణ అధ్యక్షుడు బిషప్ సంజయ్ ఆనంద్ డిమాండ్ చేశారు. న్యూ లైఫ్ బాప్టిస్ట్ చర్చిలో నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ తెలంగాణ ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. సందర్భంగా బ్రిటిష్ సంజయ్ ఆనంద్ మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ పగడాల హత్యను ఆత్మహత్యగా కొందరు దుస్తులు చిత్రీకరించి సోషల్ మీడియాలో పాస్టర్ ప్రవీణ్ మద్యం సేవించి బైక్ నడపడం వల్లనే యాక్సిడెంట్ కు గురి అయి చనిపోయాడని చిత్రీకరిస్తున్నారు. దీన్ని National Christian Council Telangana committee తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన మాకు న్యాయం లేదు. ప్రవీణ్ పగడాల కేసును సిబిఐకి అప్పగించి సమగ్ర విచారణ చేసి నిందితులను శిక్షించాలని డిమాండ్ చేశారు. పాస్టర్ ప్రవీణ్ హత్య విషయంలో సుప్రీంకోర్టును నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ తెలంగాణ ఆశ్రయిస్తుందని పేర్కొన్నారు. కార్యాలయంలో ఎన్సీసీ జనరల్ సెక్రటరీ బక్కా ఎల్లయ్య, మహిళా అధ్యక్షురాలు ప్రసన్న, మేడా ఉపేందర్, గొంగల సునీల్ తదితరులు వాపోయారు.
మరి ఈ రోజు దండెత్తుతున్నారు, వారిని అడ్డగిస్తున్నారు, తీవ్రంగా ప్రతిఘటిస్తున్నారు. ఈ రోజు మాకు మత స్వేచ్ఛ ఉంది. ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా మా మతాన్ని మేము ఆచరించవచ్చు, మా మతాన్ని ప్రచారం చేసుకోవచ్చు, మా మతాన్ని మేము బోధ మరి జరిగిన మీడియా సమావేశంలో మరొక్కసారి నేను ఒక్కి నొక్కించి చెప్పాలి ఏంటంటే, క్రైస్తవులు అనగా నిజంగా ఇంతకుముందు సహోదరి చెప్పినట్టుగా క్రైస్తవులు అంటే రెండు తెలుగు రాష్ట్రాలకు చాలా చిన్న చూపు అయిపోయింది. ఎక్కడ సభలు పెట్టినా, ఎక్కడ మేము వ్యక్తిగతంగా మేము ఆ సభలలో హాజరై వ్యక్తిగతంగా మేము సాక్షులము. ప్రతిసారి హండ్రెడ్ డయల్కి ఫోన్ చేసి మాకు సౌండ్ డిస్టర్బెన్స్ అని చాలాసార్లు కొన్ని మతోన్మాదులు, ముఖ్యంగా మతోన్మాదుల గురించి హెచ్చరిస్తున్నాను. మరొక్కసారి మీడియా సమక్షంలో ప్రతి మతోన్మాదు ఖబర్దార్, జాగ్రత్త. ఎన్సీసీ మిమ్మల్ని ఎదుర్కోబోతున్న త్వరలోనే చట్టపరంగా మేము కేసులు బుక్ చేయబోతున్నాం. మీతో జైళ్ళలో ఊచలు లెక్క పెట్టించే వరకు కూడా ఎన్సీసీ వదిలిపెట్టదు. ఇంతవరకు మీరు అనేక మంది ప్రాణాలు తీశారు. మతోన్మాదులారా, బైబుల్ని మీరు చింపేశారు, బైబుల్ని తగలబెట్టారు, ఆయన సంఘాల మీద దాడి చేశారు, క్రైస్తవులను కొడుతున్నారు, పాస్టర్లను కొడుతున్నారు, సువార్థికుల మీద దండ మరి దండయాత్ర చేస్తున్నారు. ఎన్సీసీ ఊరికే ఊరుకోదు. నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షుడిగా, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ ఇవన్నిటి ఘటనలు నేను ఖండిస్తున్నాను. తప్పనిసరిగా మేము డిమాండ్ ఏం చేస్తున్నామంటే, మాకు ఒక అమెండ్మెంట్ చెయ్యండి మీరు గవర్నమెంట్ ప్రకారంగా. మరి మేము సభలు పెట్టుకోవాలన్నా, మరి సంఘాలు నడుపుకోవాలన్నా, సువార్త ప్రకటించాలన్నా మాకు మత స్వేచ్ఛ ఉన్నది. మా యొక్క మతాన్ని ప్రకటించవచ్చు, పాటించవచ్చు. మరి ఇది చాలా మందికి నచ్చట్లేదు మతోన్మాదులకు. అందుకే ఈ దొంగ ఫోన్ చేసేసి వాళ్ళ పేర్లు చెప్పకుండా చాలాసార్లు ఇబ్బంది పెడుతున్నారు సంఘాలను, ముఖ్యంగా మీటింగ్స్ సమయంలో. మరి మేము ఎక్కడ మీటింగ్లు చేసుకోవాలి? మేము భారతదేశంలో పుట్టలేదా? మరి మేము భారతవాసులం కామా? మా ఓట్లు మీకు అవసరం లేదా? మరి ఎందుకు మీరు ఒక దేశాన్ని పగను మరి సృష్టిస్తున్నారు? మతోన్మాదులారా మరొక్కసారి ఖబర్దార్. ఎందుకంటే ప్ర ప్రవీణ్ పగడాల యొక్క విషయంలో గమనిస్తే అనేక కొన్ని అన్ని ఛానల్స్ కాదు, కొన్ని ఛానల్స్ చాలా బ్యాడ్ ప్రాపగండా. ఇంతకుముందు మా యొక్క లాయర్ గారు చెప్పారు, హైకోర్టు లాయర్ గారు, డెఫినెట్లీగా వాళ్ళ యొక్క ఛానల్స్ పైన కూడా డిఫమేషన్ కేసు అయిపోతున్నాం. ఖబర్దార్, అటువంటి మతోన్మాదులకు సపోర్ట్ చేసే ఛానలారా, ఇంతవరకు మా యొక్క వ్యూవర్షిప్ మీకు లేదా? మా టీఆర్పీలో క్రైస్తవులు లేరా? మరి ఇప్పుడు జాగ్రత్త. అన్ని ఛానల్స్ కాదు కానీ కొన్ని ఛానల్స్ మరి విద్వేషాన్ని సృష్టిస్తున్నారు, జాగ్రత్త. అదేవిధంగా మా పాస్టర్స్ కూడా నేను హెచ్చరిస్తున్నాను, దయచేసి మీరు టీవీ డిబేట్లకు పోయి ఇతర మతాలను దూషించొద్దు, ఇతర మతాల గురించి మాట్లాడొద్దు, మీ యొక్క బైబిల్ని మీరు ప్రకటించండి. నేను ఇద్దరికి చెప్తున్నాను, ఎందుకంటే సామరస్యంగా నడిచే మరి మా యొక్క క్రైస్తవత్వం, అందరితో కలిసిమెలిసి నడిచే క్రైస్తవత్వం, ఏ మతాన్ని దూషించమని, ఏ విగ్రహాలను దూషించమని క్రైస్తవం ఎప్పుడు చెప్పలేదు. కాబట్టి పాస్టర్స్ మీరు కూడా దీన్ని గమనించమని కోరుతుంటున్నాం. అదేవిధంగా యావత్తు మా యొక్క స్టే మరి మా యొక్క స్టేట్ కమిటీ ఈ రోజున ప్రవీణ్ పగడాల యొక్క మరణమును డెఫినెట్గా ఖండిస్తున్నాం. సరి సిబిఐ దర్యాప్తు జరపాలి. రాష్ట్ర ప్రభుత్వాల యొక్క దర్యాప్తు మాకు సరిలేదు, అది మాకు సరిపోదు, చాలా అనుమానాలు ఉన్నాయి ఆ దర్యాప్తులో. దయచేసి దీన్ని సిబిఐకి కానీ సిబిఐడికి కానీ దయచేసి చేయండి. లేదంటే మేము ఎంత దూరమైనా వెళ్తాము. లాస్ట్ సుప్రీంకోర్టు వరకైనా, చివరికి కూడా గత దినాల్లో కూడా మేము కావేటి శ్రీనివాస్ గారు లా ఫర్మ్తో కూడా మేము సంప్రదించాము. వారు కూడా ముందుకు వచ్చారు. వారు ఇంటర్నేషనల్ లా ఫర్మ్ అడ్వకేట్స్, వారితో కూడా మేము ప్రెస్ క్లబ్లో కూడా ఇదే విషయాన్ని చర్చించాం. అది ఏంటంటే మాకు భారతదేశంలో ఒకవేళ మరి డెఫినెట్లీగా మాకు న్యాయం జరగకపోతే మానవ హక్కుల కమిషన్ యుఎన్ఓ వరకు కూడా కంప్లైంట్ చేస్తాం. ఈరోజు గుర్తుపెట్టుకోండి, ఏ పార్టీని కూడా వదిలిపెట్టము. క్రైస్తవుల మీద దాడి చేసే ఏ పార్టీలైనా సరే దాన్ని ఖండిస్తాము. డెఫినెట్లీగా ఈ మరణం విషయంలో, ముఖ్యంగా ఈ హత్య విషయంలో ఇది యాక్సిడెంట్ అని సృష్టిస్తున్నారు. దొంగ విజువల్స్, మార్పింగ్ విజువల్స్, ఏ టెక్నాలజీ వాడి విజువల్స్ను వాడేసి ఆయన ఒక త్రాగుబోతుగా చిత్రీకరిస్తున్నారు. ఆయన తాగినట్టుగా, తాగి యాక్సిడెంట్ చేసినట్టుగా, చనిపోయినట్టుగా సృష్టిస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జోహార్ ప్రవీణ్ పగడాల.